కమల ప్రవీణ్ కుమార్, ఎడపల్లి స్వగ్రామం, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మా నాన్న గత 4 సంవత్సరాలుగా షేకింగ్ పేషెంట్ ఉండే. ఆ పేషెంట్ ఉండడం వల్ల వివిధ హాస్పిటల్లో చూపించాను. అయితే ఒక సిటీ న్యూరో హాస్పిటల్ అని హైదరాబాద్కి వెళ్ళడం వల్ల వాళ్ళు ఈ దీనిలో తెలుసుకోవడానికి స్టెరాయిడ్స్ ఇవ్వడం జరిగింది. ఆ స్టెరాయిడ్స్ ఇవ్వడం వల్ల మా నాన్నకు షుగర్ వనకడం అనేది తగ్గింది. కానీ ఆ వనకడం తగ్గడంలో తర్వాత మాకు ఒక 1 మంత్ తర్వాత షుగర్ అటాక్ అయింది తెలిసింది. ఆ షుగర్ అటాక్ కావడం వల్ల మొత్తం బక్కగా అయిపోయాడు. అది మాకు తెలియదు షుగర్ వచ్చిందని. అయితే తర్వాత ఏంది అని తెలిస్తే సన్నం అవుతున్నారు, ఏంటంటే షుగర్ ఇట్లా బీపీ వచ్చింది మీ నాన్నకు అని. తర్వాత వేరే హాస్పిటల్ 2 హాస్పిటల్కి వెళ్ళాను. ఆ ట్యాబ్లెట్ వాడినా కానీ ఆ షుగర్ అనేది 400 500 ఉన్నది. కొంచెం తగ్గడం పెరగడం అంతే, 4 నుంచి 500 లోపే ఎక్కువగా ఉండే. అయితే ఇట్లనే విజయ్ షాప్కు రావడం జరిగింది. రావడం జరిగితే ఇట్లా బీపీ షుగర్ ఇట్లా వచ్చింది, మన ప్రోడక్ట్స్ ఉన్నాయంటే అడిగితే ఇట్లా millethouse ఉన్నదని చెప్పడం జరిగింది. ఆ millet హౌస్ని రోజు పొద్దున సాయంత్రము మా పలసగా అంబలి టైప్లో పొద్దున సాయంత్రం ఇవ్వడం జరిగింది. మళ్ళీ ట్యాబ్లెట్, షుగర్ ట్యాబ్లెట్ కూడా సేమ్ ట్యాబ్లెటే వాడడం జరిగింది. అట్లా ఒక 15 నుంచి 20 రోజులు వాడడం వల్ల షుగర్ అనేది 400 నుంచి 300, 350 అట్లా మెల్ల తగ్గుకుంటూ తగ్గుకుంటూ ప్రజెంట్ ఏంటంటే 180 వరకు షుగర్ అనేది తగ్గింది. అట్లనే బీపీ కూడా ఎక్కువ ఉండే, ఎక్కువ వాగుతుండే, బెడ్ పేషెంట్ కదా, కొంచెం కోపం ఎక్కువ ఉండే. అట్లనే మళ్ళీ దీన్ని వాడకం వల్ల కూడా షుగర్ వల్ల మొత్తం బక్కగా అయిపోయింది. తర్వాత మొత్తం బొక్కలే కనిపించినాయి. తర్వాత వాడిన తర్వాత మెల్లం ట్యాబ్లెట్లు ఇది రెండు వాడుతూ మాంసం షుగర్ తగ్గడము మరియు మాంసం కూడా పెరగడం జరిగింది. విజయ్ షాప్కి రాకపోతే నాకు ఈ ప్రోడక్ట్ గురించి తెలిసేది కాదు. Thank you Millet House.
ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు అయ్యి ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ ఆరోగ్యం పొందని ఎంతో మందిని మీరందరూ చూసే ఉంటారు. వాళ్ళ కుటుంబం పడే బాధలు మీరు చూసి ఉంటారు. అలాంటి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాకముందే జాగ్రత్త పడదాం. Prevention is better than cure. నివారణ కంటే నిరోధన ఉత్తమం. అనారోగ్యాలకు కారణమైన తెల్ల బియ్యం, గోధుమ, చక్కెర, సోయా వాడకుండా నానపెట్టి ఆరపెట్టిన సిరుధాన్యములు, మొలకెత్తిన చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు మరియు డ్రై ఫ్రూట్స్ ను రోస్ట్ చేసి పోషక విలువలు లాస్ అవ్వకుండా కోల్డ్ మిల్లింగ్ చేసి సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయబడిన millet house malt వాడి లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు బి.పి., షుగర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, పైల్స్, ఊబకాయం, జీర్ణక్రియ సమస్యలు, అలసట, జుట్టు రాలడం, PCOD, PCOS, సంతాన సమస్యలు, కడుపు నొప్పి, ఋతుచక్ర సమస్యలు, period pains, క్యాల్సియం మరియు ఐరన్ లోపము లాంటి మొదలైన అనారోగ్య సమస్యలను అతి తక్కువ సమయంలోనే నియంత్రించుకున్నారు. మీరు వాడండి, మీ ఇళ్లలో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ వాడి ఆరోగ్యం పొందండి. ప్రతిరోజు ఈ millet house malt ఉపయోగించడం వలన ఫ్యూచర్ లో వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్, అనారోగ్య సమస్యలను మీరు ఆపవచ్చు. సో అనారోగ్యవంతులే కాకుండా ఆరోగ్యవంతులు, పిల్లవాళ్ళు, యువతి యువకులు, వర్కింగ్ ప్రొఫెషనల్, జిమ్ కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ ఈ millet house malt ను వాడవచ్చు. సో అందరూ ఉపయోగించండి. Millet house malt ను ప్రతిరోజు వాడడం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతగానో తోడ్పడుతుంది. ఈ millet house malt 2014లో రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు గ్రహీత మళ్లూర్ నాగరాజ్ గారి నుండి ఆవిష్కరించబడినది. మీ సమీపమైన అన్ని మెడికల్, ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం.